Hi guys, welcome back to RstarTV. ఈరోజు వైజాగ్లోనే the best sweets and bakery అయిన మణికంఠ స్వీట్స్ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చాం. లోపల ఎలా ఉండబోతుందో మొత్తం చూపిస్తాను రండి. ఫ్యాక్టరీ బయట అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. లోపల ఎంత హైజానిక్గా వాళ్ళు ఫుడ్ అయితే రెడీ చేస్తున్నారో చూపిస్తాను రండి. హాయ్ గైస్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే MFC యొక్క రిసెప్షన్ దగ్గర ఉన్నాం. లోపల ఆఫీస్, అట్లాగే రైట్ సైడ్ లోపల చూసుకున్నట్లయితే స్వీట్స్ అలాగే పిండి వంటలు రెడీ చేస్తుంటారు. ఇంకా పైన చూసుకున్నట్లయితే మనకి ఐస్ క్రీమ్స్ అలాగే కేక్స్ కూడా రెడీ అవుతుంటాయి. ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను, నాతో పాటు రండి. బేకరీలో ప్రతి ఐటెం ఇక్కడే ప్యాక్ అవుతుంది అనమాట. ఇక్కడ ప్యాక్ అయిన తర్వాత ప్రతి ఒక్క ప్లేస్కి ఇది డిస్పాచ్ అయితే అవుతుంది. సో మొత్తం చూసుకోవచ్చు, చాలా హైజీనిక్గా అయితే ప్యాక్ చేయడం జరుగుతుంది. హాయ్ గైస్, మన ఫ్యాక్టరీకి సంబంధించిన రా మెటీరియల్ స్టోర్ దగ్గర అయితే మనం ఇప్పుడు ఉన్నాం. మన ఫ్యాక్టరీలో తయారయ్యే ప్రతి ఐటెం యొక్క ఇంగ్రీడియంట్స్ ఇక్కడి నుంచే వెళ్తుంటాయి. చూసుకోండి, ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి మన డ్రై ఫ్రూట్స్ దగ్గర నుంచి మిల్ మేకర్స్ అట్లాగే చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం పదండి. మన ఫ్యాక్టరీలోని స్వీట్స్ రెడీ చేసే ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నా. I'm so excited అనమాట.
గురు, లోపలికి వెళ్ళాలని కంపల్సరీ వేసుకోవాలి.
So nice. ఇప్పుడు ఓకేనా?
ఓకే, ఇప్పుడు లోపలికి వెళ్ళొచ్చు.
Thank you bro. Guys, ఇప్పుడైతే మన ఫ్యాక్టరీ లోపలికి అయితే వచ్చేస్తాం. స్వీట్స్ అన్ని ఇక్కడ రెడీ అవుతున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మేడం, ఏంటి మేడం రెడీ అవుతున్నాయి ఇక్కడ? అరిసెలా. ఓకే, చూడండి చాలా హైజీనిక్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు హ్యాండ్ గ్లౌజులు అయితే వేసుకున్నారు. సో ఇంకా నెక్స్ట్ ప్లేస్కి వెళ్దాం రండి. గైస్, ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదో ఉంది, ఒకసారి అడుగుదాం వీళ్ళనే. అన్న ఏంటంటారు అన్న ఈ స్వీట్ పేరు?
అంటే SP khoa baby size, soft size వస్తుంది.
okay, బా సూపర్.
ఇప్పుడు బేబీ సైజ్ ఉన్నాయి. ఆ టేస్ట్ చూడండి.
అబ్బా thank you so much అన్న. బా సూపర్ ఉంది, సూపర్ సూపర్ సూపర్. గాయస్, ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా పెద్ద పెద్ద కాజాలు ఉన్నాయి. ఆంటీ దీన్ని ఏమంటారు, ఏ కాజాలు అంటారు?
మడత కాజా.
మడత కాజా. అబ్బా సూపర్, చాలా బాగున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బయట పాకం అయితే చూడండి పై పైన ఎంత ఎంత బాగా కనబడుతుందో. ఈ ఐటమ్ ఎక్కడుందా ఎక్కడుందా అని చూస్తున్నాను. ఫైనల్లీ నాకైతే దొరికింది. సో మనకి పూతరేకులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఆంటీ గారు, ఈ పూతరేకులు ఏ పూతరేకులు అంటారు మేడం?
డ్రై ఫ్రూట్ పూతరేకులు అంటారండి.
డ్రై ఫ్రూట్ పూతరేకు చాలా బాగుంది.
డ్రై
చూసుకున్నట్లయితే చూస్తుంటే తినేయాలనిపించేలా ఉంది. సో నెక్స్ట్ ఐటమ్ చూపిద్దాం రండి. డ్రై ఫ్రూట్ మాడుగుల హల్వా కూడా ఉందన్నమాట. అబ్బా మినీ సైజ్ లడ్డూస్ కూడా ఉన్నాయి. ప్రతి లడ్డూ మీద కన్ఫర్మ్గా జీడిపప్పు అట్లాగే కిస్మిస్లు కూడా ఉన్నాయి. ఇక్కడ పెద్ద సైజు లడ్డూస్ కూడా ఉన్నాయన్నమాట. చూడండి క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ అబ్బా సూపర్గా ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూసుకున్నట్లయితే మేడం, వీటి పేరు ఏమంటారండి?
బేసన్ లడ్డు.
బేసర్ లడ్డు. ఓకే నైస్, చాలా బాగున్నాయి. సో ఫస్ట్ టైం నేను చూస్తున్నాను యాక్చువల్లీ. ఇంటి దగ్గర మనం పార్సల్ కేజీ హాఫ్ కేజీ తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళని ఇక్కడ డైరెక్ట్గా మేకింగ్ చూస్తుంటే నాకు చాలా ఎక్సైటింగ్గా ఉంది. సార్ హాయ్ సార్, ఏంటి సార్ ఇది, దీని పేరు ఏమంటారు?
మోతీ లడ్డు.
ఏంటండి?
మోతీ లడ్డు.
మారుతూరు లడ్డు.
మోతీచూర్ లడ్డు. మోతీచూర్ లడ్డు.
మోతీచూర్ లడ్డు. ఓకే ఓకే గాయస్, ఒకసారి ఫాస్ట్ రండి. ఇక్కడ తయారు చేసే ప్రతి ఐటెం మిషన్ కట్ట అనమాట. ఎవరు హ్యాండ్స్ అయితే కట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కటి మిషన్ కట్. ఇక్కడ సైజులు కట్ అయిన తర్వాత ఇక్కడికి వస్తాయి. సో ప్రతి ఒక్కరు విత్ గ్లౌజెస్తో ఇక్కడైతే చేగోడీలను అయితే రెడీ చేస్తారు. మనం కూడా ఒకటి రెడీ చేద్దాం. అబ్బా ఇట్లా చేసి ఏం చేయాలండి ఇప్పుడు?
ఈ చెగోడి ఎవడికి వస్తుందా కానీ చాలా అదృష్టవంతుడు. ఓకే, thank you అండి, thank you. ఇక్కడ మనం రెడీ చేసిన చేగోడీలు అయితే ఇక్కడ మొత్తం ఆయిల్లో వేసి డ్రై చేస్తారనమాట. సో అన్న ఒక్కసారి నేను యూజ్ చేద్దా. బీ కేర్ఫుల్, చాలా కేర్ఫుల్గా దీన్ని అయితే హ్యాండిల్ చేయాలి. అబ్బా చెగోడీలు అయితే చూడండి, గరం గరం చెగోడీలు రెడీ అయిపోతున్నాయి. జున్ను అయితే రెడీ చేస్తున్నారు అనమాట. మన స్వీట్స్ బేకరీలో చూస్తున్న జున్ను అయితే. సో ఒక క్వాంటిటీ అయితే మెయింటైన్ చేసుకుంటూ అయితే చేస్తున్నారు. అన్న ఒక్కసారి ఇస్తారా? Thank you, thank you so much. So right, thank you so much అన్న, టేక్ it. Okay, అక్కడ రెడీ చేసిన జున్ను అయితే ప్రతి ఒక్కటి వీళ్ళు మిషనే మెయింటైన్ చేస్తున్నారు. సో చాలా హైజానిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు హైజానిక్ని మెయింటైన్ చేయాలన్నట్టు ప్రతి ఒక్కటి మిషన్ అయితే చేస్తున్నారు. మనం ఇంట్లో జున్ను మేకింగ్ చూసుకున్నట్లయితే ఒక కుక్కర్లోనే దేంట్లో పెడుతుంటాం. ఇదైతే చాలా పెద్ద మిషన్లో వీళ్ళు ప్లాన్ చేశారు. సో నెక్స్ట్ దానికి వెళ్దాం పదండి. అన్న ఏందన్న ఇక్కడ రెడీ చేసిన స్వీట్?
బెంగాలీ శాండ్విచ్, ఆరెంజ్ శాండ్విచ్ చెప్తారు ఇది. బెంగాలీ జొన్నతో తయారవుతుంది.
ఓకే ఓకే, ఆహా,
ఓన్లీ పాలు, ఇది పాలతో మన పంచదార పాకం పెట్టేసి ఉడకపెడితే ఇది బెంగాలీ స్వీట్ వస్తుంది, రసమలై టైప్ మాట.
యా యా.
మధ్యలో కలాకండ్ పెట్టేసి అలా బెంగాలీ ఆరెంజ్ శాండ్విచ్ అంటాం మేము.
ఇది మేకింగ్ చేయడానికి ఎంతసేపు పడుతుంది సుమారుగా?
ఒక మినిమం ఒక 40 నిమిషాలు ఉడకపెట్టడానికి పడుతుంది.
Okay okay. ఏ పూతరేకండి ఇది?
పంచదార.
పంచదార పూతరేక. అబ్బా, సో చాలా బాగున్నట్టున్నాయి పూతరేకులు. మాకు టేస్ట్గా ఇవ్వగలరా? ఓకే, మనం రెడీ అంటే మనం షాప్స్లో రెడీ చేసుకొని కేజీలు ఆర్డర్ పెట్టుకొని కొనుక్కుంటాం, కానీ ఇక్కడ మన ఎదురుగా రెడీ అవుతుంది. సో రెడీ అవగానే మన చేతిలో పెడుతున్నారు. ఎలా ఉందో ఫీల్ చూద్దాం. అబ్బా చూద్దాం, ఒకసారి టేస్ట్ చేద్దాం. నిజంగా చెప్తున్నానండి, చాలా అంటే చాలా బాగుంది. Super super, thank you so much అండి. గైస్ ఇక్కడ అయితే ఏదో మేకింగ్ అయితే అవుతుంది అన్న. ఏందన్న ఇక్కడ రెడీ అవుతుంది?
మైసూర్ పాక్.
మైసూర్ పాక్. అబ్బా హాట్ హాట్ మైసూర్ పాకులు. అబ్బా ఏందన్న ఇప్పుడు ఇది ఇందులో వేస్తే కాసేపు మనం కూల్ చేయాలా?
అవునన్న.
అంటే ఏ సైజులో ఉంటాయి మనకి?
కటింగ్ ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ కట్
మీరు కటింగ్ చేస్తారు విత్ మిషన్స్తో.
మైసూర్.
Okay, thank you, thank you so much అన్న. ఎంతసేపు పడుతుంది ఇంకా ఇది?
ఇంకా పావు గంట పడుతుంది.
ఓ పావు గంట పడుతుంది మేకింగ్. ఓకే, thank you అన్న. గాయస్ మీకు నేను స్టార్టింగ్ నుంచే చెప్తున్నట్టు వీళ్ళు చాలా హైజీనిక్గా ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయిల్ మనం ఎక్కడికి వెళ్ళి ఏ ఫ్యాక్టరీలో చూసినట్లయితే ఆయిల్ కొంచెం బ్లాకిష్లో ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం గోల్డ్, చాలా ఫ్రెష్గా ఉందన్నమాట ఆయిల్. ఫేవరెట్ డిష్ అయి ఉంటుంది జాంగ్రీ. సో ఎలా వేస్తున్నారో చూడండి, డిజైన్ కూడా వీళ్ళు ఆయిల్ మీద. అన్న మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్న?
30 years.
30 years experience ఉంది. అంటే మన ఫ్యాక్టరీ 30 ఇయర్స్ స్టార్ట్అప్, అట్లాగే మీరు కూడా 30 years experience.
ఇక్కడే 30 years.
Okay, చాలా అంటే చాలా పెద్ద సైజులో ఉన్నాయి జాంగ్రీస్ కూడా, చిన్న చిన్నవి కాదు.
కేజీకి 5 సార్.
కేజీకి 5 లాగా వస్తాయా?
కేజీకి 5 వస్తాయి.
Okay okay.
ఇవి.
సూపర్ అన్న.
ఇవి ఆర్డర్లు, పెళ్లి ఆర్డర్లు అవి ఇచ్చినప్పుడు ఆర్డర్స్ ఇస్తారనమాట.
బల్క్ ఆర్డర్లో ప్లాన్ చేస్తుంటారు సారీ గట్టి వెళ్తున్నప్పుడు.
అది సార్లకి.
సో మన వైజాగ్ అనే కాకుండా మొత్తం అన్నిటికి.
అవుట్ ఆఫ్ ఇంచుమించుగా అబ్రాడ్ సైడ్ కూడా మేము పంపిస్తూ సప్లై చేస్తారు మా owners.
Okay okay, nice. So వీటి గురించి మనం డీటెయిల్గా కూడా మాట్లాడదాం. నెక్స్ట్ ఐటెంకి వెళ్దాం, ఒకసారి పదండి. అబ్బా బ్రో, ఏంటి బ్రో ఇది? ఆహా, స్పెషల్ మిక్చర్ అనమాట. సో గాయస్ చూసుకున్నట్లయితే వేడివేడిగా ఉంది మిక్చర్ కూడా. సో చాలా బాగుంది విత్ జీడిపప్పులు. ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళ క్వాంటిటీతో పాటు క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తున్నారు. Okay, thank you bro, thank you, thank you so much. మనం ఒకసారి టేస్ట్ చేద్దాం. సూపర్ అసలు, చాలా గరం గరంగా మాట్లాడడానికి కొంచెం వేడిగా అవుతుంది. సో కొంచెం కారంగా కొంచెం స్వీట్గా చాలా బాగుంది. నెక్స్ట్ దాన్ని చూసుకుందాం, బాగుంది. కారం పూస ప్రతి ఒక్కటి మిషన్ త్రూ అనమాట. ప్రతి ఒక్కటి మిషన్ త్రూ అయితే వేస్తుంటారు. కారం పూస చాలా వేడి వేడిగా రెడీ అయిపోతుంది అంతే కదన్న? మీరు హ్యాండ్ పెట్టాల్సిన పని ఏం లేదా, మొత్తం అంతా మిషనే చూసుకుంటుందా? Yeah, okay, thank you. Okay, చాలా ఇమీడియట్లీ రెడీ అయిపోతుంది, చాలా ఫాస్ట్గా కూడా. చూడండి, ప్రతి ఒక్కటి మిషన్, ఆయిలీ మిషన్స్ ప్రతి దానికి ఉన్నాయన్నమాట. ప్రతి ఈచ్ రెడీ అయ్యే ప్రతి ఐటమ్స్కి ఒక మిషన్ ఉంది. అలాగే ఆయిల్ కూడా చాలా ప్యూర్లీ ఆయిల్ అనమాట. గైస్ మీకు ఆల్మోస్ట్ అన్ని స్వీట్స్ మేకింగ్ అయితే చూపించాం, కానీ ఆ పైన అయితే మిల్క్ కేక్స్, అట్లాగే పైన బేకరీ ఐటమ్స్కి అన్ని సంబంధించి కేక్లు అయితే రెడీ అవుతాయి. అవి వెళ్ళి చూసేద్దాం పదండి. గాయస్ ఇప్పుడైతే మన కోకో బన్స్ దగ్గరికి అయితే వచ్చాం. కోకో బన్స్ చూడండి, అబ్బా, వేడి వేడిగా ఉన్నాయి. సో ఇవి కోకో బన్స్ అంటారు. మీరు ప్రతి బేకరీలో చూసుకోవచ్చు. సో అలాగే ఇంకా ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. బిస్కెట్స్ ఉన్నాయి, అలాగే బన్స్ ఉన్నాయి, కేక్స్ ఉన్నాయి, మిల్క్ కేక్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఫ్రెష్ ఫ్రెష్గానే ఉంది. దీంట్లో ఎలాంటి డోకా పడాల్సిన అవసరమే లేదు. చూసుకుందాం పదండి. ఫ్రెష్ బ్రెడ్స్ అయితే ఉన్నాయి అనమాట. ఇప్పుడే కాలుతున్నట్టున్నాయి, ఇప్పుడే తీశారు. సో దీన్ని ఇప్పుడైతే మనకి కటింగ్ చేస్తారనమాట. కటింగ్ చేసి మీకు పార్సల్ చేస్తారు. మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా. నెక్స్ట్ చూద్దాం రండి. అబ్బా లోపలికి రాగానే చాలా కూల్గా ఉంది. అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి, ఇది కూల్ కేకులు చేసే ప్రదేశం అనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే పేస్ట్రీ కేక్స్, కూల్ కేక్స్ అన్నీ ఉన్నాయి. చాలా రకాలు, అంటే హాఫ్ కేజీస్ దగ్గర నుంచి కేజీస్ కేక్స్ అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఎన్ని రకాల కేక్స్ ఇక్కడ అంటే రెడీ అవుతాయి అన్న?
కూల్ కేక్స్లోనే 20 నుంచి 35 వరకు వెరైటీస్ ఉంటాయి.
కూల్ కేక్స్ 20 నుంచి 35 వరకు ఉంటాయి ఇక్కడ కూల్ కేక్స్, ఓన్లీ కూల్ కేక్స్లోనే.
35 వెరైటీస్ ఉంటాయి Cool cakes without దాని అలా pounded cakes, engagement cakes,
okay okay, ఆహా, ఓకే ఓకే. మీరు ఇక్కడ నుంచి కేక్స్ని అంటే డెలివరీ చేస్తుంటారా డైరెక్ట్గా?
శ్రీమంతం కేక్స్, డోర్ డెలివరీ కూడా ఉంటుంది సార్.
ఇక్కడ నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి కూడా?
ఇక్కడ నుంచి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి పెద్ద కేక్స్ ఏమి ఉంటే కొంత డోర్ డెలివరీ కూడా ఇస్తాం.
Yeah yeah, okay okay, sure, thank you thank you thank you. Guys ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫ్యాక్టరీలో ఉన్న ప్రతి ఎంప్లాయీకి ఫుడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో క్యాంటీన్ కూడా ఇక్కడ ఉందన్నమాట. సో ఒక అంటే వైట్ రైస్, సాంబారు, పచ్చడి, పెరుగు, దాంతోపాటు కర్రీస్ కూడా అన్నీ పెడుతున్నారు. ఎంప్లాయీస్ అందరూ ఇక్కడ తినేసి ప్రశాంతంగా వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేసుకోవడానికి టైం సేవింగ్ అయితే అవుతుంది డెఫినెట్లీ. గాయస్ ఫ్యాక్టరీ లోపల జరిగే ప్రతి ఇన్సిడెంట్ని మీకైతే నేను చూపించడం జరిగింది. సో ఫ్యాక్టరీ బయటకు వస్తాం కాబట్టి సో ఈ క్యాప్ ఇవన్నీ తీసేద్దాం. లోపల రెడీ అయ్యి ప్యాక్ చేసి డిస్పాచ్ అయితే అయిపోతాయి అనమాట. సో ఇక్కడ మన డ్రైవర్స్ అన్నాలు కూడా ఉన్నారనమాట. అన్న మీరు ఇవి డెలివరీ ఎక్కడ వరకు ఇస్తుంటారన్న నార్మల్గా?
బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, బెంగళూరు వరకు వెళ్తాయి డెలివరీలు అన్నీ.
బెంగళూరు వరకు వెళ్తాయా? ఓకే ఓకే. అంటే మీరు లాంగ్ డెలివరీ మీరు ఈ దరిదాపులు ఎప్పుడైనా లాంగ్ డెలివరీ
దరిదాపులు అంటే మా వెహికల్తో అయితే రాజమండ్రి వరకు వెళ్తాం.
రాజమండ్రి వరకు వెళ్తారు. దాని తర్వాత ఇంకా మనకి ఈ ఫ్యాక్టరీ దగ్గర నుంచి బెంగళూరు మొత్తం చెన్నై ట్రాన్స్పోర్ట్ డెఫినెట్లీ.
ఫ్యాక్టరీ అన్నీ ట్రాన్స్పోర్ట్ వెహికల్కి వెళ్తాయి.
ఓకే ఓకే అన్న. అంటే మీకు ఎలా అంటే ఫ్యాక్టరీలో వర్క్ ఎలా అనిపిస్తుంటుంది? ఎన్ని అవర్స్ డ్యూటీ?
చాలా బాగుంటుంది. 10 hours duty ఇక్కడ.
10 hours duty. Food గట్రా అన్ని ప్రొవైడ్, లోపల క్యాంటీన్ గట్రా అంతా.
ఫుడ్ అన్నీ సారాలు, క్యాంటీన్ అన్నీ.
సూపర్ అన్న, thank you అన్న, thank you so much.
జనాలకి ఒక మంచి ఫుడ్ ఇవ్వాలని ఒక ఆలోచన. అది సామాన్యుడిగా పేదవాడు అవ్వచ్చు, మధ్యతరగతి వాడు అవ్వచ్చు, డబ్బున్నవాడు అవ్వచ్చు, ఎవరికైనా సరే ఒకటే క్వాలిటీ, ఒకటే రేటు. అలాగని వాళ్ళకి ఎక్కువ వాళ్ళకి తక్కువ కాకుండా ఒకటే క్వాలిటీ, ఒకటే రేటు, శుభ్రంగా నీట్గా ఇద్దామనే ఉద్దేశంతో ఆ టైప్లో అలా తీసుకెళ్తున్నాం అమ్మ. అది ఎక్కువ మార్జిన్లు పెట్టకుండా తక్కువ మార్జిన్లతో ఒక మంచి హైజీనిక్ ఫుడ్ ఇవ్వాలనే ఆలోచనతో తీసుకెళ్తున్నాం తల్లి. అది మధురవాడ ముజఫర్పూర్ కాలనీలో షోరూము మార్చిలో ప్లాన్ చేస్తున్నాము, ఓపెనింగ్ అనుకుంటున్నాం మార్చిలోనే. అక్కడంతా కూడా IT centre కాబట్టి ఆ కస్టమర్ తగ్గట్టుగా థాట్ అవేర్నెస్ మేము దాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఎందుకంటే మనం ఎంత క్వాలిటీ ఇచ్చినా, అంత శుభ్రంగా ఇచ్చినా ఆ షోరూమ్ కూడా బాగుంటేనే లైక్ చేస్తారు ఆ కస్టమర్. అందుకే దానికి తగ్గట్టుగా అక్కడ అంతగా చేయవలసి వస్తుంది. కస్టమర్ యొక్క ఇష్టం పెట్టి మనం కూడా ముందుకు వెళ్ళాలి. ఒక మీరు అన్నట్టుగా అది ఒక హైజెనిక్ షాప్, ఒక సిగ్నేచర్ షాప్ అవుద్ది. అది షోరూమ్ అయితే సిగ్నేచర్ షోరూమ్ అవుద్దమ్మా. కస్టమర్కి అందుబాటు ధరలో ఇవ్వాలనే వచ్చే ఆలోచనతోనే మాకు అదైతే వర్కౌట్ అవుతుందమ్మా. అంటే ప్రాఫిట్స్ తక్కువ వస్తాయి అంతే, అనుకున్నంత ఎక్కువ రావు కానీ ప్రాఫిట్స్ అన్నీ తక్కువ వస్తాయి. అందరికీ అందాలని, పేదవాడికైనా డబ్బున్న వాళ్ళకైనా మధ్యతరగతి వాళ్ళకైనా అందరికీ అందాలనే ఒక ఆలోచనతో ఒక మంచిగా, ఒక శుభ్రంగా, ఒక తక్కువ ధరలో ఇస్తుంటాం అమ్మా మేము. త్వరలో మనకి మొదలు వస్తుంది కదా, ఇంకా నెక్స్ట్ కూడా బ్రాంచెస్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. బ్రాంచెస్ ఓపెన్ చేస్తాం, అయితే కొంచెం స్లోగా ఓపెన్ చేస్తాం. స్లోగా ఓపెన్ చేసి స్టాండర్డ్గా ఉండాలనే ఉద్దేశంతో స్లోగా ఓపెన్ చేస్తుంటాం. పైనుంచి మనకి ఇంచుమించు ఒక 15-20 కంట్రీ నుంచి మనకు ఆర్డర్స్ వస్తుంటాయి, ఫోన్ ఆర్డర్స్. హైజీనిక్గా ఐటెం తయారు చేసి, అంటే అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్తాయి కాబట్టి దాని తగ్గ ప్యాకింగ్ కూడా చేసి మేము కొరియర్ చేస్తుంటాం తల్లి. వెళ్తుంటే మా ఆర్డర్స్ వస్తుంటే పంపిస్తుంటాం కూడా. అక్కడి నుంచి ఒకరి నుంచి ఒకరు అదే రకంగా కస్టమర్ టు కస్టమర్ వాళ్ళు వాళ్ళు పంచుకోవడంతో ఒక్కొక్క కస్టమర్కి 15-20 కేజీలు స్వీట్, హాట్ అన్ని ఐటమ్స్ తిరిగి పంపిస్తుంటాం అమ్మా. వస్తుంటే ఆర్డర్స్ పంపిస్తున్నాం. ఒక్కొక్క ఐటమ్ ఒక్కోలా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వలు అయితే నెలల కొద్దీ ఎక్కువగా నిల్వలు ఉండవు, నిల్వ ఉండవు ఏవి కూడా. ఎందుకంటే మనం వీటిలో కూడా ట్రెడిషనల్గానే వండుతాం తప్ప కెమికల్స్ అవి వాడడం అనమాట. ప్యూర్గానే వండుతాం అన్నమాట. ప్రతి ఐటమ్ కూడా ప్యూర్గానే తయారు చేయడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఎక్కువ రోజులు మనకు నిల్వ ఉండదు అనమాట. ఏదైనా ఒక నెల రోజులు, 25 రోజులు, 20 రోజులు అదే రకంగా ఐటెం పెట్టి ఉంటుంది. అది దాని మీద మనం మెన్షన్ చేసే పంపిస్తామమ్మా. వాళ్ళ ఆర్డర్ చెప్పిన తర్వాత మనం తయారు చేసి దాని మీద ప్రతిదీ కూడా ఇది ఇన్ని రోజుల్లో తినేయాలని చెప్పి మెన్షన్ చేసి మనం పంపిస్తాం. అందులో ఏ కెమికల్స్ గట్రా వాడం కాబట్టి న్యాచురల్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ రోజులు ఉండవు అనమాట. రుచిగా శుచిగా ఉంటాయి తల్లి. కస్టమర్ ఇప్పుడు కూడా మన దేవుడితో సమానం. కస్టమర్ యొక్క పెట్టి మనం పోల్చగలగాలి. ఏం అడుగుతున్నాడు, ఏం ఏం కావాలనుకుంటున్నారు ఆయన, ఏం కావాలి ఆయనకి, మనం ఏంటి ఇవ్వాలి. కస్టమర్ ఎప్పుడు కూడా ఫ్రెష్ ఐటమ్ కావాలి, ఫ్రెష్ ఐటమ్ కావాలని అంటారు. ఎప్పుడు ఫ్రెష్ ఐటమ్ మన దగ్గర అన్నీ ఫ్రెష్గానే ఉంటాయి. ఏది కూడా పాతది ఉండదు, పాడైపోయింది ఉండదు. పాడైపోయింది మనం అసలు అమ్మాము. హైజెనిక్గా ఉంటాయి, శుభ్రంగా తయారు చేస్తాం, చక్కగా నీట్గా అన్ని ప్రతిదీ ఉంటాయి. కాబట్టి కస్టమర్ ఏంటంటే కోరుతాడు అనమాట, ఫస్ట్ ఫ్రెష్గా ఉన్నది ఏది ఉంటుంది అని మన మీద నమ్మకంతో మనల్ని అడుగుతాడు. అదే రకంగా మనం ఫ్రెష్గా వచ్చిన ఐటమ్ ప్యాక్ చేసి ఇస్తుంటాం అన్నమాట.